మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని దంతాన్పల్లి గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ సంఘం వారు ప్రముఖ సంఘ సేవకులు శివంపేట పిఎసిఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డిని ఎస్సీ మాదిగ సంఘం వారు డప్పులు ఇప్పియాల్సిందిగా కోరడం జరిగింది. వారి కోరిక మేరకు తన సొంత డబ్బుల నుండి 30 డప్పులు ఇప్పించడం జరిగింది. సహాయం పొందిన వ్యక్తులు మాట్లాడుతూ వెంకట్రామరెడ్డి మాకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఎల్లప్పుడూ మా వెంటే ఉంటూ మా కష్టాలలో పాలు పంచుకుంటున్నారని చింతల వెంకట్రామరెడ్డికి మా హృదయపూర్వక కృతజ్ఞతలని తెలిపారు. ఈ కార్యక్రమంలో PSCS vice chairman Venugopal Reddy, Congress party నాయకులు వెంకట్, రాములు, మధు, గడ్డం రాజు, నర్సింహులు, కృష్ణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటరామరెడ్డి రావు ఏది కావాలన్నా ముందుకొచ్చి మన గ్రామ ప్రజలకు ఏది కావాలన్నా ముందుండి సౌకర్యాలు చేస్తాడని మన వెంకటరామరెడ్డి గారు అన్నగారికి కృతజ్ఞతలు కోరుకుంటున్నాను. అందరికి ధన్యవాదాలు. డప్పులు పంచినాము. ఇంకా ఎవరికైనా ఎక్కువ తక్కువ పడ్డా కానీ కావాలన్నా కానీ అన్న మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాడు. ఎవరన్నా ఉంటే మీరు మళ్ళీ చెప్తే పోయి తీసుకొని వద్దాం అన్న దగ్గరికి. అండగా ఉంటాడు మనకు అన్ని అండదండలకు వెనక ముందు వెంకటరామరెడ్డి అన్న గారు. మేము కూడా వారికి వెంటనే ఉంటాం, సౌకర్యంలో వెంటనే నడిపిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
దంతాన్పల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా, ఇప్పటి వరకు మన ఊరి డెవలప్మెంట్ అనేది ఇప్పటి వరకు ఏందనేది తెలియదు. అలాంటిది ఎంకన్నా ఒక అడుగు ముందుకేసి మన ఊరికి ఏది కావాలంటే అది మన వెనుక ఉండి మనకి ఏది కావాలంటే అది ముందుకు చేపిద్దామని ఆయన ఆధ్వర్యంలో ఆయన వెనుక మనం ఉండి ఆయన మనకు కావాలన్నది ఆయన అడగాలి, ఆయన కావాలన్నది ఆయన వెనుక మనం ఉండి ఏదైనా చేద్దామని ముందుకు పోదామని ఆయన ఆధ్వర్యం ఆయన వెనుకుండి నడిపిద్దామని కోరుకుంటున్నాం. ఇప్పటికీ మన ఊళ్ళో 40 మందికి 40 డప్పులు పంచడం జరిగింది. ఇంకా వెనక ముందు ఎవరైనా రానోళ్ళు కూడా ఏమైనా ఉంటే కూడా తెలియజేస్తే కూడా వాళ్లకు ఇంకా డప్పులు పంచనీకి కూడా ఎంకన్నా ముందుకు ఉన్నాడు. ఇంకొకటి, దంతాన్పల్లి ఊర్లో బోర్ అనేది ఇప్పటిదాకా వాటర్ ప్రాబ్లం బాగుంది. వాటర్ ఒకటి ఫెసిలిటీ ఇప్పుడు బోర్ వేయడానికి ముందుకు వచ్చిండు. ఆయనకు మనం సహకరించాలి ఏదైనా కానీ. Thank you.